BC ఉద్యమ నాయకుడు ఆర్ కృష్ణపై టీడీపీ ముఖలు దాడి చేయడాన్ని ఖండిస్తున్నామని వైఎస్ఆర్ పార్టీ సాంస్కృతిక విభాగం రీజనల్ కోఆర్డినేటర్ బొట్ల సుబ్బారావు అన్నారు. స్థానిక తన కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో యాదవ సంఘ నాయకులు కుట్టుబోయిన కోటి యాదవ్, రావులపల్లి ధనలక్ష్మి, కటారి ప్రసాద్, చావలి శివప్రసాద్, కార్పొరేటర్ నాగం శేషగిరి, పనిదేవు సుధాకర్ తదితరులు ఉన్నారు.
సరే నేను ఆడికి మాట్లాడతలే, ఇప్పుడు కాదు వదిలేండి, పని ఉంది. బయట అటు పక్కన షాప్ ముందు పెట్టుకో. చంద్రబాబు నాయుడు మిర్యాల కానీ అన్న.
నా పేరు బొట్ల సుబ్బారావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాంస్కృతిక విభాగం జోనల్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. మన BC ఉద్యమ నాయకుడు, గత 50 సంవత్సరాల నుంచి పలు BC ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి ఆర్ కృష్ణయ్య గారి మీద నిన్న టీడీపీ మోకలు దాడి చేయటం హేయమైన చర్య. ఆయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలన నచ్చి అమ్మఒడి, విద్యా దీవెన, వసతి, అలాగే విద్యా వసతి, ఆసరా, జగనన్న చేదోడు పలు సంక్షేమ పథకాలతో పాటు జగనన్న ఇల్లు పలు పథకాల ద్వారా కూడా బీసీలకి ఆర్థిక పంపిణీ జరుగుతుంది, బీసీలకు ప్రయోజనాలు జరుగుతున్నాయి. అలాగే మంత్రి పదవుల్లో కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో కూడా అత్యధిక సీట్లు బీసీలకు కేటాయించడం జరిగిందని, అలాగే ఆయన ఉద్యమ స్ఫూర్తి గుర్తించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యసభకు పంపిస్తే ఆయన బీసీలకి చట్టసభల్లో రిజర్వేషన్లకి కోసమై పోరాడుతూ ఉన్నారు. అలాంటి నాయకుడి మీద నిన్న రాయితోటి దాడి చేయడం దుర్మార్గమైన చర్య, దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అలాగే ఆయన నిన్న మధ్యాహ్నం 1 గంటకి మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారి గురించి చెప్పి ఇక్కడ పలు పనుల గురించి, అభివృద్ధి పనుల గురించి కానీ, వాసన్న గారి మంచితనం గురించి కానీ అన్ని విషయాలు కూడా స్థానిక కేబీ రెస్టారెంట్లో చెప్పి అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన 4 గంటల్లోనే ఈ దాడి చేయడం దారుణమైన పరిస్థితి. అలాగే ఈ నియోజకవర్గంలో దామచర్ల జనార్దన్ గురించి మేము తీవ్రంగా చెప్తా ఉన్నాం. ఆయన 2014-19 కాలంలో యాదవులకు కానీ బీసీలకు కానీ ఎటువంటి ప్రయోజనం చేకూర్చిపోగా ఒక క్రమ పద్ధతిలో బీసీలని అణచివేయడం జరిగింది. అలాగే 2014లో కానీ 19లో కానీ ఒక్క ఎమ్మెల్యే స్థానం కూడా ఈ జిల్లాలో కేటాయించలేదు. మరి ఆయన జిల్లా అధ్యక్షుడిగా పనిచేశాడు. మరి మీ చంద్రబాబు నాయుడికి మీరు ఎందుకు తెలియజేయలేదని అడుగుతూ ఉన్నాం. మరి ఇప్పుడు మా వాసన్ గారి పీరియడ్లో ఏఎంసీ చైర్మన్ కానీ అలాగే డైరెక్టర్లుగా కానీ ఎంతోమందికి అవకాశం కల్పించడం జరిగింది. అలాగే మా వాసన్న గారు ప్రతి ఒక్కళ్ళకి ఎలిజిబిలిటీ ఉండి కూడా అందని వాళ్ళకి అందరికి కూడా సొంత డబ్బులతో పెన్షన్లు ఇవ్వటం కానీ ఆర్థిక సాయం చేస్తున్నమాట వాస్తవం.
మరి నిన్న కొంతమంది మమ్మల్ని విమర్శ, బీసీ నాయకులు కొంతమంది వాళ్ళు ఏ పార్టీలో ఉంటారో కూడా మనం అప్డేట్ చూసుకోవాలి. వాళ్ళ పార్టీలు కానీ వాళ్ళ విధానాలు కానీ సంఘాల్లో పనిచేసే విధానం కానీ ప్రతిదీ కూడా మనం తెలుసుకోవాలి. గడి గడికి క్షణం క్షణం పార్టీలు మారుతూ ఉంటారు. ఓసరవెల్లి కూడా వీళ్ళని చూసి సిగ్గుపడే పరిస్థితి. వీళ్ళు అంటూ ఉన్నారు చోటా మోటా నాయకులా మమ్మల్ని విమర్శించేది, మా దామచర్ల జనార్దన్ విమర్శించేది అని అంటున్నారు. మేము అడుగుతూ ఉన్నాం, ఇదే దామచర్ల జనార్దన్ తోటి గతంలో 2014-19లో మీకు ప్రాణహాని ఉందని ప్రెస్ మీట్లు పెట్టి స్టేట్మెంట్లు ఇచ్చింది వాస్తవం కాదా? అలాగే మేము చెప్తూ ఉన్నాం, దామచర్ల జనార్దన్ విమర్శించాలంటే ఏ అర్హతలు కావాలో చెప్పాలని కోరుతూ ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి నాయకుడు కూడా విమర్శిస్తారు, ఎందుకంటే ఆయన ద్వారా బీసీలకు ఎటువంటి ప్రయోజనం జరగలేదు. అలాగే మీరు బీసీలను కానీ యాదవ సామాజిక వర్గాన్ని విమర్శించేటప్పుడు మీరు తెలుసుకోవాలి, మీ స్థాయి ఏంది, మీ పరిస్థితి ఏందో కూడా తెలుసుకోవాలి. మేము చిత్తశుద్ధితోటి ప్రతి ఒక్కళ్ళం కూడా మా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని పనిచేస్తూ ఉన్నాం, పార్టీకి కానీ సంఘాల్లో కానీ ఉద్యమాల్లో కానీ. ఏ సంఘంలో అయినా ఏ ఉద్యమంలో అయినా ఎవరి దగ్గరైనా 10 రూపాయలు చేయి చాపినట్టు నిరూపిస్తే మేము దేనికైనా బద్దపడతాం. మేము తీయగలం మీ చరిత్రలన్నీ కూడా. మీరు చెప్తా ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేశాం, జిల్లా వ్యాప్తంగా పర్యటన చేశామని. మీ పర్యటనలో ఎక్కడ చేశారో చెప్పండి, ఎవరికి తెలియదు. మీకు మీరే సొంత డబ్బా కొట్టుకుంటున్నారు. మీ సంఘాలకు కూడా ఒక ప్రామాణికత, విశ్వసనీయత లేదు. మేము జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆర్కెస్ట్రీ సంఘంలో పనిచేస్తున్నాం, అఖిల భారత యాదవ మహాసభ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాం, విశ్వసనీయత కలిగిన చరిత్ర కలిగిన సంఘాల్లో పనిచేస్తూ ఉన్నాం. మీ సంఘాలు మీకు మీరే క్రియేట్ చేసుకుంటారు, మీకు మీరే హైప్ చేసుకుంటారు, నాయకుల కాడికి వెళ్తారు. నిన్న ఒక పార్టీలో ఉంటారు, ఇవాళ ఒక పార్టీలో ఉంటారు. వాళ్ళకి మళ్ళీ ఏదో నల్ల చొక్కాలు వేసి ధరిస్తారంట. దేనికై మీ నల్ల చొక్కాలు? జనము మనల్ని ఓస్తారు. ఒక ప్రామాణికత, విశ్వసనీయత ఉండాలి. ఒక పని చేస్తే నల్ల చొక్కాలు వేసుకొని వెళ్తే గుండు కొట్టించుకుంటా ఉంటే నమ్ముతారు ప్రజలు. ఫస్ట్ సంఘాల్లో పనిచేసినా, దేంట్లో పనిచేసినా, ఒక పార్టీలో పనిచేసినా విశ్వసనీయత అవసరం. అలాగే మా వాసన గారి గురించి క్లుప్తంగా చెప్తున్నాం. రేపు మే 13వ తారీఖు జరిగే ఎలక్షన్లో బీసీ సామాజిక వర్గాలు అందరూ కూడా ముక్తకంఠ ఏకదాటిగా అందరూ కూడా పనిచేసి అన్న గెలుపుకు పనిచేసిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఈ హెడ్ క్వార్టర్లో ఒంగోలులో వాసన్న గారు ఉంటే బీసీలకి వెన్నుదన్నుగా ఎల్లవేళ అండదండగా ఉన్నటువంటి నాయకుడు వాసన్న గారు. ఎంతోమందికి ఆర్థిక సాయం కానీ ఉపాధి కానీ అన్ని పనులు ఏ అవసరం వచ్చినా నేరుగా వారి గుమ్మం దొక్కి అన్ని పనులు చేయించుకునే స్వేచ్ఛ స్వాతంత్రం బీసీ నాయకులందరికీ కూడా ఉన్నది. మరి అలాంటి నాయకుడిని మనందరం కూడా మంచి మెజార్టీతో గెలిపించుకోవాల్సిందిగా కోరుతూ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా బీసీలకి, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలందరికీ కూడా పేరు పేరున విన్నపం తెలియజేస్తాం.
ఒంగోలు
నిన్న రాళ్ల దాడి మా ఆర్కెస్ట్రా మీద రాళ్ల దాడిని మేము మా బీసీ సంఘాలు మా బీసీల మీద జరిగిన ఒక దాడిగా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాము. అది తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇటువంటి నీచమైన చర్య ఒక టీడీపీలోనే జరుగుతుంది. గతంలో ఇటువంటి రాళ్ల దాడి అనేది ఒక జాతీయ ఒక మన తెలుగుదేశం వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావు దగ్గర నుంచి పార్టీని లాక్కొని వెన్నుపోటు పొడిచి చంద్రబాబు నాయుడు ఈ నీచ రాజకీయాలకి సృష్టికర్త. ఈ బీసీలని అణగదొక్కాలని చూస్తే ఒక బాలు కిందేస్తే దానికి మించి స్పీడ్గా పైకి వస్తుంది. అట్లాగే ఈ బీసీ ఉద్యమాన్ని అణిచేయాలని చూస్తే దానికి జరగాల్సిన పర్యవసానం రేపు 13వ తారీఖు జరగబోయే ఈ కురుక్షేత్రం యుద్ధంలో జరగబోయే యుద్ధంలో మా బీసీ సంఘాల తరపున మా బీసీలో మొత్తం కలిసి ఐక్యంగా మీకు తగువుగా బుద్ధి చెప్తాం. అది తథ్యం. రాష్ట్ర ప్రజలు మొత్తం చూస్తారు. ముఖ్యంగా ఇంకా చెప్పదలుచుకుంటే ఒక నాయకుడు మేము వాసన్న దగ్గర వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న చోటా మోటా నాయకులు అన్నాడు, హత్య రాజకీయాలు అన్నాడు. నవ్వు వస్తుంది, హత్య రాజకీయాలంట. మా వాసన్న దగ్గర ఎవరైనా సరే ఒక క్రిమినల్, ఒక హంతకుడు ఎవరన్నా ఉంటే దగ్గరికి కూడా రానేవాడు, దూరంగా ఉంచేస్తాడు. అది మా వాసన గుణం. ప్రజల్ని అందరినీ అన్నదమ్ముల్లాగా, అక్కచెల్లెళ్ళలాగా, అవాతాతల్లాగా ప్రాణానికి ప్రాణంగా చూసే మా వాసన.
అందరికీ నమస్కారం. ఆర్ కృష్ణయ్య గారి సంఘంలో కూడా 10 సంవత్సరాలు పనిచేశాను. ఈ జిల్లా ఉపాధ్యక్షురాలకు కూడా పనిచేశాను ఆర్ కృష్ణయ్య గారితో. నిన్న ఆర్ కృష్ణయ్య గారి మీద జరిగిన దాడిని ఖండిస్తూ టీడీపీ వాళ్ళు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టిపోయిన ఆర్ కృష్ణయ్య గారిని, అంటే ఒక బీసీ ఉద్యమ 60 సంవత్సరాల ఉద్యమం చేసిన నాయకుడు, రాజ్యసభ సభ్యుడు, అతనికి ఎంత గౌరవం ఇవ్వాల్సిన మంచి టీడీపీ నాయకులు ఇక్కడ మాట్లాడుకొని ఆయన అక్కడికి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టేసరికి ఆయన మీద రాళ్ళ దాడి జరగటం ఇది చాలా నీచమైన రాజకీయం అని చెప్పి ఆడోళ్ళకి మాకే చేదరేస్తుంది. మరి టీడీపీ వాళ్ళు ఈ కూటమి ఇంత నీచమైన రాజకీయాలు చేస్తున్నారా, అధికారం కోసం అధికార దాహంతో ఉన్నారని అసహ్యం కలుగుతుంది. ఆయన వెళ్ళిన 2 గంటలకే రాళ్ళదాడి జరిగింది కాళహస్తిలో. ఇది దారుణం కాదు. ఎక్కడ బీసీల మీద వీళ్ళకి ఎక్కడ బీసీల మీద వీళ్ళకి శ్రద్ధ బురద కలిగి ఉందని నేను అడుగుతున్నా. ఇంకొకటి, ఇక్కడ కొంతమంది బొడా నాయకులంట ప్రెస్ మీట్లు పెట్టి నేను మాట్లాడుతున్నారు. జనార్దన్ గారిని అనే అర్హత ఏం అర్హత ఉందో జనార్దన్ గారికి చెప్పండి. ఒక్కసారి ఎమ్మెల్యే నమ్మి ఓట్లేస్తే ఒంగోలుని అల్ల కుల్లాలం చేసి 140, 139 కాదు 140 బీసీ కులాల మధ్య చిచ్చు పెట్టి అందరినీ కొట్టుకునేటట్టు చేసి, మేము పుట్టా సుధాకర్కి 2 నెలలు మా సొంత డబ్బులతో ఖర్చు పెట్టుకొని తిరిగి ఎవరిస్తా ఏమి కుల నాయకుడు కదా అని సన్మానం చేయబోతే ఏం చేశాడో నేను మాట్లాడిన నాయకులకు తెలియదా? జనార్దన్ ఇంట్లో అర్ధరాత్రి 12 గంటలకు కూర్చోబెట్టి యాదవులు యాదవులు కొట్టుకునేట్టు చేశాడు. అది అర్హత, జనార్దన్ అర్హత ఏంటంటే కులాల మధ్య చిచ్చు పెట్టడం, కులాలని తన్నుకొని చేయటం. ఈయన అక్కడ ప్రశాంతంగా చూసి నవ్వుకుంటుంటాడు. ఎక్కడ అభిమానం ఉంది జనార్దన్కి? ఇంకొక మాట ఏంటంటే, మేము డబ్బుల కోసం వాసన్న దగ్గర మేము పనిచేయట్లా. డబ్బుల కోసం పనిచేసే వాళ్ళం అయితే 5 సంవత్సరాల్లో మేము కూడా 3 పార్టీలు మారుతాం. అంటే అన్నకాడ తీసుకున్నాక ఇంకా అన్నతో పనే ఉంటుంది వాసన్న కాడ. ఇంకొక రామచంద్ర యాదవ్ పార్టీలో పోయి ఒక 30 లక్షలు తెచ్చుకుంటాం. ఆ తర్వాత ఆయన పార్టీ అయిపోయింది, 30 లక్షలు ఇచ్చిన పొదువులు ఎవరు కదా ఎవరైనా. మళ్ళీ ఇంకో టీడీపీ జనార్దన్ కాడికి పోయి ఇంకొక ప్యాకేజీ తీసుకొని ప్రెస్ మీట్లు పెడుతుంటాం మేము. కుల సంఘాల్లో మీరు మాట్లాడుతున్నారు కదా డబ్బులు తీసుకున్నారని, మీ కాడ ఏమన్నా ప్రూఫ్లు ఉంటే నేను ఒక ఆడకూతురుగా మీకు నేను ఛాలెంజ్ చేస్తున్నాను. కుల సంఘాల్లో అయినా ఏ నాయకుడి కాడైనా సరే ఎప్పుడన్నా ఎవరింటికన్నా వెళ్ళి నేను కుల సంఘాల్లో కానీ రాజకీయ నాయకు పార్టీలో కానీ పనిచేస్తున్నాను అని ఒక్క నాయకుడి కాడికి వెళ్ళి ఒక్క రూపాయి కనుక ఏమన్నా అడిగి ఉన్నట్టయితే, మీ కాడ కనుక ఏమన్నా ప్రూఫ్లు ఉంటే మీరు రమ్మని పార్టీలోకి నేను వస్తాను, లేకపోతే నేను రమ్మని పార్టీలోకి వచ్చి మీరు పనిచేస్తారా అని నేను అడుగుతున్నా. మాట్లాడే ముందు అయ్యా మీ అర్హతలు అవతల వాళ్ళు కించపరిచి మాట్లాడటం అంటే మీరు ఎంత ప్యాకేజ్ తీసుకొని జనార్దన్ దగ్గర పనిచేస్తున్నారు? మీ ప్యాకేజ్ ఏంది? సంవత్సరమా, 5 సంవత్సరాలా, లేకపోతే 3 సంవత్సరాలా? మేము ఆడవాళ్ళం కావచ్చు, పేదవాళ్ళం కావచ్చు, మా స్థాయిని మించి మా ఇంట్లో డబ్బులు ఖర్చు పెట్టుకొని మేము కుల సంఘాల కోసం 20 సంవత్సరాలు పనిచేస్తున్నామని తప్పితే మేము కులాలను అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదించట్లేదు, రాజకీయాల్లో నాయకులను అడ్డం పెట్టి మేము డబ్బులు సంపాదించుకోవట్లేదు. వాసన్న మీద, వాసన్న చేసే పనులు నచ్చి వాసన్న మీద ఉన్న ప్రేమ కొంది మేము వాసన్న కోసం ఏ త్యాగమైనా చేస్తాము. డబ్బులు ఇస్తే చేసేది త్యాగం కాదు. మేమేమి రోజు ఒక పార్టీ మారట్లేదు.
నిన్న కొంతమంది నాయకులు ప్రెస్ మీట్ పెట్టి వైఎస్ఆర్సీపీలో నెల జీతాలు తీసుకుంటూ కొంతమంది చోటా నాయకులు పనిచేస్తున్నారు అని చెప్పి అన్నారు. మేము వైఎస్ఆర్ పార్టీలో ఎవరికాడైనా నెల జీతాలు తీసుకుంటూ నిరూపిస్తే మేము తక్షణమే మీ పార్టీలోకి వచ్చి పనిచేస్తాం. నిరూపించకపోతే మీరు మా పార్టీలోకి వస్తారా?
తర్వాత ఇంకొక 139 బీసీ కులాల నాయకుడు అంటూ చెప్పుకొచ్చాడు. ఇతను 2014లో అయ్యా నాకు 2 స్టార్లు స్ట్రోక్ వచ్చింది, ఇక మూడోసారి వస్తే నేను బతకను, నేను జాతి కోసం పనిచేస్తాను, నేను జాతిని ఎక్కడికో తీసుకెళ్తానని చెప్పి మాకందరికీ ఏయో కళ్ళబుళ్ళు మాటలు చెప్పి యాదవ జేఏసీ అనేది ఒకటి స్థాపించి జిల్లాలో తెలియని నాయకులను కూడా పరిచయాలు చేయించుకొని అతను అతని లాభిం కోసం, అతని వ్యవహారం కోసం తిరుగుతూ 2019 ఎలక్షన్ నాటికి వైఎస్ఆర్ పార్టీకి ఓటేయాలి, చంద్రబాబు నాయుడు ఓడిపోవాలి, జగన్ గెలవాలంటూ గుండు కార్యక్రమం చేయించుకొని, అది కూడా ఎందుకంటే అతని ల్యాబింగ్ కోసం, అతని జాతి కోసం కాదు, ల్యాబింగ్ కోసం అలా చేసి అతన్ని గుండెల మీద చెయ్యేసుకొని, నేనే సాక్ష్యం, గుండెల మీద చెయ్యేసుకొని అతనికి వాసన్న ఏమీ సహాయం చేయలేదని చెప్పమనండి. ఎందుకంటే దాంట్లో నేను కూడా ఒక వ్యక్తినే. అప్పుడు నిన్న మాట్లాడిన యాదవ సోదరులు ఎలా చెబితే నేను అలా అంటే, అతను కానీ నాకేమీ చేయలేదు, నాకు అన్యాయం చేశాడు అని అతన్ని గుండెల మీద చెయ్యేసుకొని అతన్ని చెప్పమనండి. ఇవాళ అతను ఎంతో వైఎస్ఆర్ పార్టీలో చేయించుకొని ఇవాళ ఏరే పార్టీలోకి పోయి మళ్ళీ అక్కడ అంటే ఇక్కడ అయిపోయింది, ఇంక ఇక్కడ ఏమీ దగ్గరికి రానియరు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఆ పార్టీలో యాదవ సోదరుల దగ్గర చేసుకొని ఆ పార్టీలో ఏదో చెయ్యాలనే కానీ అతనికి యాదవుల మీద కానీ బీసీ కులాల మీద కానీ ఏమీ ఇది లేదు. బీసీలైనా యాదవులైనా ఎవరైనా సరే ఏమైనా వచ్చే పని అయితేనే అతని దగ్గరికి వస్తాడు. ఇతను ఎవరికి ఏ బీసీలకి ఏం చేశాడండి? అతను పక్కన ఇప్పుడు మళ్ళీ నల్ల చొక్కా వేసుకొని తిరుగుతానంటున్నాడు. గుండె అయిపోయింది 2019లో. ఇప్పుడు మళ్ళీ ఏంటంటే 2024కి నల్ల చొక్కా. ఇటు చొక్కాలు మారుస్తానే మనుషులను కూడా మారుస్తుంటాడు. దాన్ని బట్టి ఆలోచించుకొని ప్రెస్ మీట్లలో మాట్లాడేటప్పుడు ఎవరు ఏందా, ఎవరిని పెట్టుకొని ఎలా మాట్లాడాలనేది చెప్పి మాట్లాడాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
బీసీ మిత్రులందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు. నా పేరు దోళ్ళ అప్పారావు యాదవ్. నేను గత 25-30 సంవత్సరాల నుంచి బీసీ సంఘాల్లో పనిచేస్తూ ఉన్నాను. గతంలో బీసీలకి ఏ రోజు న్యాయం జరగలేదు. ఫస్ట్గా అప్పుడు మన ఆర్ కృష్ణయ్య గారు బీసీ పితామహుడు, రిజర్వేషన్ కోసం పేదల కోసం రిజర్వేషన్ కోసం ఎంతో పనిచేశాడు. ఆయన మీద టీడీపీ నాయకులు దాడి చేయటం తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. బీసీల కోసం ఒక రాజ్యసభలో వినిపించడం కోసం జగనన్న ఇచ్చాడు.
తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక బీసీకి కూడా రాజ్యసభ సభ్యత్వం ఇచ్చింది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు 4 రాజ్యసభ సభ్యులు ఇచ్చారు. అదేవిధంగా ప్రకాశం జిల్లాలో ఆ రోజు మేము యాదవ్ జేఏసీ అని ఒకటి పెట్టి బీసీలకి 2 ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వాలని డిమాండ్ చేశాము. ఆ రోజు జనార్దన్ పిలిస్తే రాలేదు. వాసు గారు వచ్చి మీకు ఇస్తాను అని హామీ ఇచ్చాడు. జగన్ గారు కలిసి